Hello, welcome back to నేను Mee Guntur pilla. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసేయండి. బట్ ఇక్కడ వచ్చేసరికి నా బర్త్డే సెలబ్రేషన్స్ జరుగుతున్నాయన్నమాట. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా నాకు బర్త్డే కేక్ కటింగ్ చేయిస్తున్నారు.
అవునా, నిజమా?
నేను ఎగ్జైట్గా ఫీల్ అవుతుంది ఏంటంటే నా కోసం కేక్ తీసుకొచ్చారు అని చెప్పి ఎగ్జైట్గా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే సందకాడ అంటే మేబీ సిక్స్ ఆ టైంలో అందరూ కూడా ఒకటే మాట మీద ఉన్నారు, నీకు కేక్ కటింగ్ లేదు ఈరోజు, నీకు కేక్ కటింగ్ చేయించట్లేదు అన్నీ మాత్రమే చెప్పారు. నేను అనుకున్నాను నిజంగా నాకు కేక్ కటింగ్ ఉండదేమో అని అయితే నేను నిజంగా ఫీల్ అయ్యాను గైస్. కానీ ఇక్కడ మనిషికి ఒక ఐటెం అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కటి తీసుకొచ్చారు నా బర్త్డే రోజు. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్న కట్ చేయబోయే కేక్ ఏమో మా ఇంట్లో బ్రో అని చెప్పాను కదా, ధన అర్జున్, తను తీసుకొచ్చాడు. అంటే మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్ అనమాట, తను తీసుకొచ్చాడు. తర్వాత వచ్చేసరికి వన్ బై వన్ మా ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం ఒక్కొక్క గిఫ్ట్ నాకైతే ఇచ్చారనమాట. అసలు నిజంగా ఈ ఇయర్ నెక్స్ట్ లెవెల్ చెప్పలేను అసలు. ప్రతి ఇయర్ కూడా ఓన్లీ కేక్ కటింగ్స్ లేదా వన్ టూ గిఫ్ట్స్ అలాగే వచ్చాయి. బట్ ఈ ఇయర్ ఒక్కొక్క ఇదికి ఒక్కొక్క గిఫ్ట్ అనేది వచ్చిందనమాట. అవన్నీ కూడా వీడియోలో రివీల్ చేస్తాను. బట్ ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. వీడియో చూసిన తర్వాత నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
చెప్పాలి అంటే మా చెల్లి నిజంగా పిచ్చిది గాయస్. నా బర్త్డే కోసం పామర్ నుంచి ఇక్కడికైతే వచ్చింది. బట్ మేము క్రిస్టియన్స్ కాబట్టి ఏదైనా సరే ప్రేయర్తోనే స్టార్ట్ చేస్తాము. ఇక్కడ మేము ప్రేయర్ సీరియస్గా ప్రేయర్ చేసుకుంటుంటే మా హస్బెండ్ చూడండి
ఇవే తగ్గించుకుంటే మంచిది. వెళ్ళు.
సీరియస్గా బయట లోపల ప్రేయర్ చేస్తున్నాం, బయట వీళ్ళందరూ కూడా ఏదో అన్నట్లుగా నవ్వుకుంటున్నారు గైస్. ఫైనల్లీ అయితే వీళ్ళు అనుకున్నదంతా నేనైతే సీరియస్గానే ప్రేయర్ చేసుకున్నాను. ఈ ఇయర్ మొత్తం కూడా చాలా చాలా హ్యాపీగా ఉండాలి, కొన్ని దుష్టశక్తులు అంటాం కదా, అలాంటి మైండ్లోంచి తీసేసుకోవాలి, ప్లస్ నా చుట్టూ కూడా కొన్ని క్లియర్ చేసుకోవాలి అనేది అయితే ఈ సంవత్సరం గట్టిగా అనుకున్నాను. నా లైఫ్లో చాలానే ఉన్నాయి అలాంటి సిచ్యువేషన్స్, మూమెంట్స్ చాలా చాలానే ఉన్నాయి. అవన్నీ కూడా మ్యాక్సిమం క్లియర్ చేసుకుంటూనే వస్తున్నాను, ఇంకా క్లియర్ చేసేస్తాను. బట్ ఫైనల్లీ అయితే కేక్ కటింగ్లోకి అయితే వచ్చేసాం, ప్రేయర్ అయిపోయింది. బట్ ఇక్కడ ప్రతి బర్త్డేకి జరిగేది ఏంటంటే పాపం అగ్గిపెట్టి మర్చిపోతాం గైస్. బట్ నాకంత వీళ్ళు ప్లాన్డ్గా ప్లాన్ చేశారు కాబట్టి ఓకే. కానీ క్యాండిల్ వెలిగించే విషయానికి వచ్చేసరికి కోర్స్ ఖచ్చితంగా భయపడతాను.
అవునా, నిజమా?
ఇది మాత్రం ఎప్పుడు రొటీనే. ఆ కొవ్వొత్తి తీసుకొని హ్యాండ్లో పెట్టుకొని చూపించడం నిజంగా ఇయర్ మంచిగా కోరుకున్నాను కాబట్టి మంచిగా చాలాసేపు అయితేనే అది హ్యాండిల్ అయితే వెలిగింది. బట్ తర్వాత కేక్ కటింగ్ అనమాట. ఎప్పుడు కూడా నా పక్కన ఎంతమంది మా డాడీకి ప్రయారిటీ ఇస్తాను, తర్వాత మా హస్బెండ్, నెక్స్ట్ మా బ్రదర్, వీళ్ళ ముగ్గురికి ఎంతమంది ఉన్నా కూడా నా పక్కన వీళ్ళకే నేను ఈ ప్రయారిటీ అనేది ఇస్తాను. వీళ్ళ ముగ్గురు నా లైఫ్లో చాలా చాలా స్పెషల్. కేక్ పీస్ పెట్టి వెళ్ళిపోయిన తర్వాత అసలు అన్ఫార్చునేట్గా వీళ్ళంతా చేసింది నాకైతే కొంతసేపట్లో మైండ్ బ్లాక్ అయిపోయింది గైస్. నిజంగా అసలు నా హ్యాపీనెస్కి అవదలేదు. నేనేదో సాధించిన దానిలాగా మామూలు విషయం కాదనమాట. అసలు ఆ కేక్ కటింగే లేదు అని వీళ్ళు చెప్పి ఇలా సన్మానం చేయడం, ఇట్లా గిఫ్ట్స్ ఇవ్వడం నాకు చాలా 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 హ్యాపీ అనిపించింది. అఫ్కోర్స్ నేను లైఫ్లో సాధించాను అనుకోండి. ట్వంటీ ఫోర్ ఫైవ్ ఇయర్స్ ముగించుకొని ట్వంటీ సిక్స్లోకి అయితే నేను అడుగు పెడుతున్నాను. అప్పుడు సాధించినట్టే కదా guys.
Oh, oh my God, I'm getting this award. Oh, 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 what a shot. Come on.
Finally కూడా మమ్మీ కేక్ కటింగ్ అయితే కేక్ అయితే తినిపించేశారు. తర్వాత ఇంట్లో పెద్ద కూతురిని కాబట్టి అఫ్కోర్స్ అన్నీ కూడా నాకు చాలా బాగా జరుగుతాయి గైస్. తర్వాత ఫన్నీగా కూడా ప్రతిదీ మా వాళ్ళందరూ హడావిడి హడావిడి అనమాట. ఇంకా తర్వాత నా బలమైన, నా బలహీనైన, నా ప్రేమైన, ఎవ్రీథింగ్ ఎవ్రీ వన్ ఏది అయినా సరే నా హస్బెండ్. ఒక్క అమ్మాయికి ఇలాంటి అర్థం చేసుకునే భర్త, ఇలా ప్రేమించే హస్బెండ్గా వస్తే చాలా అదృష్టవంతులు. వారిలో నేను ఒకదాన్ని ఉన్నందుకు చాలా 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 లక్కీగా ఫీల్ అవుతున్నాను గైస్. నిజంగా ఇలాంటి హస్బెండ్స్ చాలా తక్కువగా దొరుకుతారు. మీరు కూడా మీలో ఎంతమంది ఇలాంటి హస్బెండ్స్ ఉన్నారో కామెంట్ చేయండి. తర్వాత వచ్చేసరికి మా సిస్టర్ అనమాట. మా హస్బెండ్ బర్త్డేకి ఆ రోజు బాగా తుఫాన్ ఇలాంటివి ఉండడం వల్ల బయటకు వెళ్ళడం మేబీ కుదరకపోవడం వల్ల ఆ రోజు మా హస్బెండ్కి డ్రెస్ తేవడం కుదరలేదు. అందుకని ఈరోజు మా చిన్న చెల్లి, మా పిచ్చి చెల్లి, మా మెంటల్ చెల్లి, మా మంచి చెల్లి అనమాట. ఫైనల్లీ మా హస్బెండ్కి నాకైతే ఇక్కడ నువ్వు అదే నువ్వు డ్రెస్సెస్ శారీస్ అయితే గిఫ్ట్గా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి ఇక్కడ మా బ్రదర్ గిఫ్ట్ అయితే ఇచ్చాడు. అది రివీల్ చేసే ముందు ఒక్కసారి నాకైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట మా బ్రదర్ తెచ్చి ఇచ్చడం.
తమ్ముడు, నువ్వు నా బంగారం రా.
నేను పెట్టుకున్న పట్టీలు తెగిపోయాయని చెప్పని పట్టీలు అయితే తీసుకొచ్చాడనమాట తమ్ముడు. చాలా ఎమోషనల్ అయిపోయిన తర్వాత మా సిస్టర్ అనమాట. నిజంగా చెప్తున్నాను గైస్, నేను అన్ని గిఫ్ట్స్ కూడా చాలా అంటే చాలా నాకు ఎమోషనల్గా కనెక్ట్ అయ్యాయి. నేను తెగిపోయిన పట్టీలు వేసుకుంటున్నానని చెప్పని ఆలోచించి పట్టీలు తీసుకురావడం తమ్ముడి ఆలోచన చాలా చాలా బాగుంది. వాడు ఎప్పటికైనా వాడు నా బంగారం అనమాట, నా తమ్ముడు. తర్వాత మా సిస్టర్ అనమాట. నిజంగా సిస్టర్ గురించి చెప్పాలి అంటే చాలానే ఉంది. చాలా సాక్రిఫైస్ చేసిద్ది, అందరి గురించి ఆలోచించిద్ది. తను తన హౌస్కి ఎలా అయితే ఒక బ్యాక్ బోన్లా ఉంటుందో బట్ మా విషయాల్లో కూడా అలాగే ఉండిద్ది అనమాట. తర్వాత తను తీసుకొచ్చిన గిఫ్ట్ చాలా చాలా బాగుంది. అంటే ఎలా అంటే years, months, weeks, day days, seconds, minutes ఇవన్నీ కూడా ప్లాన్ చేయడం అనేది చాలా చాలా బాగుందనమాట. సిస్టర్ అండ్ my brother వీళ్ళిద్దరి మధ్య ఈ కాన్జర్వేషన్ జరిగి ఈ పిక్ని ఎలా అయితే ప్లాన్ చేస్తే బాగుంటుంది అనేది ప్లాన్ చేసి ప్లాన్డ్గా ఇది ఫ్రేమ్ కట్టించారు. నిజంగా నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. అఫ్ కోర్స్ మా హస్బెండ్ నేను మేబీ అలాగే ఉంటాం అనుకోండి, కానీ ఏవి పిక్స్ అయినా సరే చాలా చాలా బాగుంది. ఇక్కడ చాలా మా మధ్య ఒక ఎలా అని చెప్పాలంటే ఒక చక్కగా ఫన్నీ మూమెంట్ జరుగుతుందనమాట. ఇక్కడ మా హస్బెండ్ అయితే యాజ్ is అలాగే ఉన్నారంట, నేనైతే మాత్రం మారిపోయానంట. అలా అని చెప్పని అక్కడ ఫన్నీ ఒక ఫన్నీ టైం అయితే క్రియేట్ అయింది. బట్ ఇప్పుడు ఇక్కడ తమ్ముడేమో పట్టీలు తీసుకొచ్చారు, ఈ గిఫ్ట్ ఏమో డాడీ తీసుకొచ్చారు, మమ్మీ డాడీ. అయితే మమ్మీ డాడీ అంటే డాడీ పడుకున్నారు వెళ్ళి, మమ్మీ నైటీ మీద ఉందని చెప్పని మమ్మీ అయితే రాలేదు, తమ్ముడైతే గిఫ్ట్ ఇచ్చాడు. ఈ పిక్లో నేను నిజంగా చెప్పాలి అంటే ఫస్ట్ పిక్ అది ఏవి పిక్ చేయించారు, బట్ ఇది నా రియల్ పిక్, నా ఫేవరెట్. నాకు చాలా చాలా మేము మా హస్బెండ్ నేను తీసుకున్న పిక్స్లో నాకు చాలా ఇష్టమైన పిక్ ఏదన్నా ఉంది అంటే ఈ ఫ్రేమ్లో కనిపిస్తున్న ఈ రెడ్ శారీ అనమాట. ఆ మూమెంట్ నేను ఎప్పటికీ నా లైఫ్లో మర్చిపోలేను, అంత హ్యాపీని నాకు క్రియేట్ చేసింది ఆ పిక్. ఎప్పుడు కూడా మేము నాకు తెలిసి అది సెకండ్ టైం అనమాట. ఫస్ట్ టైం ఒకసారి ఎల్లో కలర్ శారీ కట్టుకున్నప్పుడు అదే సిచ్యువేషన్, అదే మూమెంట్, అలాంటి ఒక పిక్కే బాగా నాకు ఒక మెమరీగా ఉండిపోయింది. తర్వాత వచ్చేసరికి ఇక్కడ తమ్ముడు అది ప్లాన్ చేయడం చాలా బాగా నచ్చింది. ఎంత నాకు ఇష్టమైన పిక్ని అది ఫ్రేమ్ కట్టించడం కానివ్వండి, అది లైటింగ్స్ రావడం కానివ్వండి, అదంతా కూడా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను గైస్ నిజంగా. ఎందుకంటే చాలా ఇష్టమైన పిక్స్ మనకి నచ్చింది తీసుకొచ్చి అక్కడ పెడితే చాలా బాగా అనిపిస్తుంది నిజంగా. ఆ రోజు నా బర్త్డే నైట్ని నేను ఎప్పటికీ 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 మర్చిపోలేను. అందరి విషయాలు నేను గుర్తుపెట్టుకుంటాను. మా మమ్మీకి ఇంగ్లీష్ రాదు, ఏదో ఇంగ్లీష్ వచ్చిందల్లా చదువుతుంది గాయస్. తర్వాత ఇక్కడ ఈ బ్యాగ్ వచ్చేసరికి మా సిస్టర్ అయితే గిఫ్ట్ చిన్నదా పెద్దదా విషయం పక్కన పెడితే వాళ్ళు ఏ మనసుతో ఇచ్చారు అనేది మనకి ఇంపార్టెంట్. నా సిస్టర్, నా చెల్లి ఎప్పుడు కూడా మనసులో ఏది ఉంచుకోదు, ఎటువంటి ఫీలింగ్స్ ఉండవు. నా మీద అదే లవ్ చూపిస్తుంది, నేను నా సిస్టర్ పట్ల అదే లవ్ చూపిస్తాను. ఇక్కడ మా సిస్టర్ కానివ్వండి, తర్వాత ఇప్పుడు బ్యాగ్ గిఫ్ట్గా ఇచ్చింది చూసారా, చిన్న గిఫ్ట్ ఇచ్చింది అనే అనే ఫీలింగ్ అయితే నాకు ఉండదు. ఎందుకంటే ఏది ఇచ్చినా తృప్తిగా మనస్ఫూర్తిగా వాళ్ళు ఇవ్వాలని కూడా కాదండి, వాళ్ళ ప్రేమ చూపిస్తే చాలు, బ్రతికినంత కాలం హ్యాపీగా బతికేయచ్చు. ఒక ఫ్యామిలీ ఏం కావాలి చెప్పండి, ఒక అమ్మాయికి ఒక ఫ్యామిలీ ఇంతగా గుర్తుపెట్టుకొని ఇన్ని గిఫ్ట్స్ ప్లాన్ చేయడం, ఇంత నైట్ మిడ్ నైట్ ప్లాన్ చేయడం, అసలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, ఎమోషనల్ అయిపోయాను. లాస్ట్లో అందరికీ కూడా నేను ఒక నా ఎమోషనల్ స్పీచ్ని అయితే అందరితో పంచుకుంటున్నాను. ఆ ఎమోషనల్ని కూడా మా తమ్ముడు ఫన్నీగా చేస్తాడు. ఎనీ టైం గైస్ మా తమ్ముడు ఎక్కడున్నా సరే వాడు ఒక్కడ ఫన్నీ క్రియేట్ చేయడమే వాడి పని పని అనమాట. బట్ అట్లాగే నేను ఎమోషనల్గా చెప్దామని మీ అందరు ఇక్కడ ఒకటి అబ్జర్వ్ చేశారా, ఇయర్ రింగ్స్ ఎక్కడి నుంచి వచ్చాయని. ఇయర్ రింగ్ క్లిప్ అయితే మిస్ అయింది గైస్, అది నాకు ప్రజెంట్ చేసింది మా ఫ్రెండ్ అనమాట. బట్ తను ఇక్కడ ఉండరు, హైదరాబాద్లో ఉంటారు. వాళ్ళు నాకు ఆ ఇయర్ రింగ్స్ అనేది నాకు ప్రజెంట్ చేయడం జరిగింది. ఇంతగా గుర్తుపెట్టుకొని ఇలాగా చేయడం అనేది చాలా హ్యాపీ అనిపించింది.
ఆ క్లిప్ అనేది మిస్ అయిందనమాట. అది సర్ప్రైజ్గా చేయడం జరిగింది. అది అక్కడి నుంచి రావడం కానీ ఏదైనా కూడా చాలా సర్ప్రైజ్గా జరిగింది. బట్ అందరూ అంటున్నారు కేక్ కటింగ్ ఉండదు అని చెప్పని అనుకుంటారు అని చెప్పని అనుకొని ఇంత రెడీ అయ్యారా అని చెప్పని అనుకోవచ్చు. ఇక్కడ మా సిస్టర్ ఎందుకు ఏడుస్తుందంటే ఇక్కడ నేను చెప్పలేను, ఇప్పుడు చెప్తుంటేనే చాలా ఎమోషనల్ అయిపోవాల్సిన సిచ్యువేషన్. ఎందుకంటే ఇంకా కొన్ని డేస్లో మా తమ్ముడు యూకే వెళ్ళిపోతున్నాడు అనమాట. చాలా మా ఫ్యామిలీలో ఎప్పుడూ కూడా మమ్మల్ని ఇలా విడిచిపెట్టి కానివ్వండి, మమ్మల్ని వదిలిపెట్టి కానివ్వండి, ఎప్పుడు కూడా మా తమ్ముడు ఎక్కడికి వెళ్ళలేదు. ఈ వన్ ఫస్ట్ టైం తను యూకేకి వెళ్తున్నాడు. చాలా ఎమోషనల్ అయిపోయాం. బర్త్డే అంతా స్టార్టింగ్ నుంచి బాగానే జరిగింది. ఫైనల్ అందరం కూడా ఆ విషయాన్ని బట్టి ఎమోషనల్ అయిపోయాం. ఎమోషనల్ అయిపోయినా సరే బ్యాకప్కి వచ్చేసామన్నమాట. అంతగా ఎప్పుడు వెళ్ళినా టూ డేస్ అలా ఉండి వచ్చేసేవాడు, కానీ ఫస్ట్ టైం చాలా దూరం వెళ్తున్నాడు. బట్ మీరు కూడా బ్లెస్ చేయండి గైస్, మా తమ్ముడికి దేవుడు తోడుగా ఉండాలి, వాడు వెళ్ళే ప్రతిదీ దేవుడు తోడుగా ఉండి వాడికి అంతా మంచి జరగాలని చెప్పని మీరు కూడా బ్లెస్ చేయండి మర్చిపోకుండా. ఇక ఫైనలీ మా ఫ్యామిలీ మొత్తం ఇట్లా అయితే మేము టైం స్పెండ్ చేసాము. అందరం కూడా చాలాసేపు మాట్లాడుకున్నాము. మళ్ళీ వాళ్ళు ఇచ్చిన ఒక్కొక్క గిఫ్ట్ గురించి డిస్కషన్ చేసుకోవడం జరిగింది. అంతే ఇక ఫ్యామిలీ అంతా ఫైనల్లీ హ్యాపీ హ్యాపీ. ఇంకా చివరిగా అందరి గురించి చెప్పాలి అంటే daddy is my hero, my husband is my love, అన్నీ ఎవ్రీథింగ్. తన గురించి ఒక లవ్ అని చెప్తే సరిపోదు, ఇక అన్నీ కూడా తనే అనమాట. చాలా సపోర్టింగ్ పర్సన్, చాలా అన్నీ కూడా ఆలోచిస్తాడు. అందరిలాగా ఈ అమ్మాయిని ఫ్యా భార్యని ఇంట్లో పెట్టాలి, ఇంట్లోనే ఉంచాలి అని మాత్రం తంది కాదు, ఫ్రీడమ్గా ఉంచాలి, నాకు లైఫ్లో చాలా హ్యాపీనెస్ని ఇవ్వాలనే చూస్తాడు. ఇక తర్వాత తమ్ముడు అయితే ఇంకా చెప్పవసరం లేదు, నేనంటే చాలా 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 ఇష్టం. మమ్మీ, సిస్టర్స్ వీళ్ళందరికీ కూడా చాలా చాలా ఇష్టం. బట్ ఫైనల్లీ అక్కడి నుంచి పామర్ నుంచి నా బర్త్డేకి రావడం ఇంకా చాలా చాలా హ్యాపీ అనిపించింది. అన్ని వే ప్రతిదీ కూడా నాకు చాలా హ్యాపీ. ఇక ఫైనల్ వచ్చేసరికి అందరినీ హ్యాపీ మూమెంట్లో కూడా ఏడిపించిందని చెప్పి మా సిస్టర్కి కూడా ఫైనల్లీ సన్మానం అయితే చేయడం జరిగింది. బట్ ఫైనల్లీ నాకు కూడా twenty five years twenty five ఇయర్స్ని ముగించుకొని ట్వంటీ సిక్స్లోకి అడుగుపెట్టానని సన్మానం కూడా జరిగింది. బట్ వీడియో మొత్తం చాలా బాగుంది, చూసి కామెంట్ చేయండి. చేయడమే కాదు, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక్కడ తమ్ తమ్ముడు తీసుకొచ్చిన గిఫ్ట్ అసలు ఎలా అది చీకట్లో ఉన్నప్పుడు ఎలా అంటే అనేది కూడా మొత్తం అయితే ఇది వీడియో చూపిస్తున్నాడు నాకు. తర్వాత ఇది మార్నింగ్ వీడియో గైస్, బయటకు వెళ్ళాము, మా నా బర్త్డే కాబట్టి బయటకు వెళ్ళడానికి నేనైతే ఇలా రెడీ అయ్యాను. వీడియో కూడా నేను అప్లోడ్ చేశాను. బట్ నేనైతే ఇది నాకు వచ్చేసరికి నేను పర్చేస్ చేస్తున్నా అంటే నేను చేస్తున్న బిజినెస్లోనే సుకుమార్ శారీస్లో నుంచి ఈ శారీ అండ్ బ్లౌజ్ అయితే నేను ప్యారప్ చేసుకున్నాను అనమాట. సింపుల్గా చాలా క్లాసీగా బ్యూటిఫుల్గా ఇలా అయితే నేను సింపుల్గా రెడీ అయిపోయాను. నిజంగా గైస్ చాలా చాలా లుకెట్గా ఉంది sari and blouse combination. Sari అయితే ఎంత బాగుందో, ఎంత సాఫ్ట్గా ఉందో, బ్లౌజ్ కూడా అలా చిరాకు లేకుండా కాటన్ బ్లౌజ్ వచ్చింది, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ చాలా బాగా నచ్చింది. అంతా కూడా ఓవర్లీ చాలా చాలా బాగుందనమాట. మరి యా ఈ వీడియో అంతే. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు వెయిట్ చేయండి. బట్ అలాగే ఈ వీడియో మీద మీకు కామెంట్ చేయండి. బట్ మా ఫ్యామిలీ అంతా కూడా ఈరోజు చాలా చాలా హ్యాపీగా ఉన్నాం. బట్ ఫైనల్లీ ఎప్పుడైనా ఒక విషయం చెప్తాను, family is most important. My family is my strength, my బలం.